ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లీ, ఇది చాలా ముఖ్యమైన సమాచారం అమ్మా. నీ కష్టాలకి ఆఖరి తీర్పు కూడా వచ్చేసింది. నమ్మి రెండు నిమిషాలు వినుమిడ్డా. కారణం లేకుండా ఇది నువ్వు చూడలేవు, వినలేవు కూడా. ఇది విన్నావు అంటే నీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరు తల్లి. వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఆ ముఖ్యమైన వార్త ఏంటో స్వయంగా మన బాబాగారి మాటలోనే విందామా? తల్లి, ఇది చాలా అంటే చాలా ముఖ్యమైన వార్త. నీ బాబాని నువ్వు నమ్మావు అంటే ఇప్పుడే ఈ క్షణమే ఇది వినేసేయమ్మా. ఇది కేవలం నీ కోసం మాత్రమే తల్లి. కారణం లేకుండా ఇది నువ్వు వినలేవు, అస్సలు నువ్వు చూడలేవు కూడా. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం గురించి నిన్ను సులువుగా బయటపడేయబోతున్నాను. నువ్వు ఎదురు చూసే గెలుపుకి నువ్వు అతి దగ్గరలో ఉన్నావమ్మా. ఇక అతి కొద్ది రోజుల్లోనే నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. అవును బిడ్డ, నీ బాబాని నేను చెప్తున్నాను కదా, ఇక నువ్వు దేనికైనా సరే దిగులు పడవచ్చా చెప్పు? ఇన్ని చెప్తున్నా సరే ఎందుకు నీ కళ్ళల్లో ఇంకా కన్నీరు తిరుగుతూ ఉంది? గడిచిపోయిన గతాన్నే తలుచుకుంటూ బాధపడుతున్నావా? లేక నీ బంధంలో ఇంకా మార్పు రాలేదు అని, నీ జీవితంలో ఇంకా ఎప్పుడు మార్పు వస్తుంది అని తలుచుకుంటూ అలానే నన్ను చూస్తూ ఏడుస్తున్నావా? అలా నువ్వు ఒకటి చెప్పనా తల్లి, ఇలా నీ కంట్లో నీళ్లు ఉన్నా సరే ఇవి నీ కుటుంబ సభ్యులు చూడకూడదు అని మళ్ళీ జాగ్రత్త పడుతున్నావు. ఇది ఒక రకంగా మంచిదే తల్లి. ఎందుకంటే నువ్వు బాధపడిందే కాకుండా నువ్వు బాధపడింది మీ ఇంట్లో వాళ్ళు చూస్తే వాళ్ళకి కూడా బాధే కదా. చూసావా బిడ్డ, నీకు తెలియకుండానే నువ్వు ఇప్పుడు మీ కుటుంబం గురించి ఆలోచిస్తున్నావు. ఇది వరకు ఎలా ఉండేదానివో ఒక్కసారి ఆలోచించు. నీ గురించి ఆలోచించేదానివి, బయట వాళ్ళ గురించి ఆలోచించేదానివి. బయట వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, అదా చేస్తే వాళ్ళు ఏమైనా అంటారో లేదో అని చెప్పి అనుక్షణం నీ కుటుంబాన్ని పట్టించుకోకుండా బయట వాళ్ళ గురించే పట్టించుకునేదానివి, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండేదానివి. మరి ఇప్పుడు కేవలం నీ కుటుంబం గురించి ఆలోచిస్తున్నావు. నీ కుటుంబం ఏమైపోతుందో, కుటుంబం బాధపడుతుందేమో అని ప్రతి క్షణం భయపడుతూ బాధపడుతూ ఉన్నావు. చూడు, నీలో ఎంత మార్పు వచ్చిందో ఒక్కసారి ఆలోచించు.
నిజమే కదా తల్లి? ఈ మార్పు ఎంతో మంచిదమ్మా. ఈ మార్పే నేను నీలో ఎప్పటి నుంచో కోరుతున్నది. అది ఇప్పటికి సాధ్యమైంది తల్లి. ఈ మార్పుని నీలో ఇలానే ఉంచుకో. ఈ మార్పు చాలా శక్తివంతమైనది, చాలా అరుదుగా అందరికీ రాదమ్మా. అనుకున్న వాళ్ళందరూ కూడా ఇంట్లో వాళ్ళని పట్టించుకోరు. ప్రతి ఒక్కరూ కూడా బయట వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళే ఈ వీళ్ళు అని చెప్పి బయట వాళ్ళ గురించే ధ్యాస అంతా. ఇప్పుడు నువ్వు చేస్తున్న పని మంచిదే తల్లి. నీ కుటుంబం గురించి ఆలోచిస్తున్నావు కదా, అలానే ఉండు, ఖచ్చితంగా నీకు మంచే జరుగుతుంది. ఇప్పుడు నువ్వు నీ జీవిస్తున్న నీ జీవితం నీ బాబా ఇచ్చింది తల్లి. ఇందులో ఉన్న కష్టం, నష్టం, తీపి, చేదు, మంచి, బాధ అన్నీ కూడా నీ Sai తండ్రి ఇచ్చినవే. ఈ ఒక్క విషయాన్ని నువ్వు అర్థం చేసుకున్నావు అంటే నీ కళ్ళల్లో కన్నీరు రావు, నీ Sai రూపం కనిపిస్తుంది. నిన్ను వెతుక్కుంటూ నీ విజయం వస్తుంది బిడ్డ. అందుకోవడానికి నువ్వు సిద్ధమేనా? పట్టరాని సంతోషం నీ జీవితంలోకి రాబోతుంది. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకు నువ్వు సంతోషాన్ని రుచి చూడబోతున్నావు. నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నెరవేరబోతున్నాయమ్మా. నువ్వు అనుకున్నవి అనుకున్నట్లు జరుగుతాయి. నిన్ను చూసి ఎవరైతే హేళన చేసి నవ్వుతున్నారో వాళ్ళ ముందే నువ్వు తల ఎత్తుకుని గర్వంగా బ్రతికేలా చేస్తాను. నువ్వు కోరుకున్న జీవితం సంతోషంగా జీవించబోతున్నావు. నీ కష్టం, దుఃఖం, బాధ, కన్నీరు అన్నీ ఆవిరైపోతాయి తల్లి. మరి ఇప్పుడు నీ మనసులో ఇన్ని చెప్పినా సరే ఈ ప్రశ్న మొదలవుతుంది కదా, నేను కోరింది నాకు వస్తుందా, దానికి అర్హత నాకు ఉందా లేదా అని నువ్వు ఆలోచిస్తున్నావు కదా. అసలు అలా ఎందుకు అనుకుంటున్నావు బిడ్డ? నీకు అర్హత ఉంది కాబట్టి నీ బాబాకి నువ్వు బిడ్డవయ్యావు. ఏది కూడా నా అనుగ్రహం లేనిదే నువ్వు చేయలేదమ్మా. నీ ప్రార్థనలన్నీ నా దగ్గర పెట్టమని నేనే కదా నిన్ను అడిగాను. నువ్వు కోరింది నీకు నేను ఇస్తాను కాబట్టి నీ ప్రార్థనలు నా దగ్గర పెడుతున్నావు. నమ్మకం ఉంది కదా, అందుకే కదా నువ్వు నన్ను ప్రతిరోజు కోరుతున్నావు. నువ్వు నా దగ్గర బాబా నమ్మకం కోల్పోతున్నాను కోల్పోతున్నాను అంటూనే నువ్వు నా మీద ఇంకా నమ్మకాన్ని పెంచుకుంటున్నావు. లేదు బాబా, నేను మీ మీద నమ్మకాన్ని పెంచుకోవడం లేదు, మీరు నా కోరికలు ఏమీ తీర్చడం లేదు కదా అని అంటున్నావా? చెబుతాను వినుబిడ్డ. నువ్వు ఇలా అనుకుంటూ కూడా నీ కోరిక తీర్చమని, నీకు మంచి ఉద్యోగం రమ్మని, నీ బంధంతో సంతోషంగా ఉండాలి అని మళ్ళీ తిరిగి నన్నే ప్రార్థిస్తున్నావు. ఇలా ప్రార్థిస్తున్నావు అంటే నీకు నా మీద ఇంకా నమ్మకం ఉన్నట్లే కదా. అపనమ్మకాన్ని అసలు తెచ్చుకోలేదు కదా. ఆలోచించు, నీకే అర్థమైంది. ఇప్పుడు నేను చెప్పిన మాట నీకు అర్థమైంది అంటే నీ మనసు కాస్త కుదుట పడుతుంది. అలానే నీ ముఖంలో ఒక చిన్న చిరునవ్వు వస్తుంది. అది కూడా నీకు తెలియకుండానే వస్తుందిలే.
ఇక దేనికి కూడా నువ్వు భయపడాల్సిన పని లేదు, దిగులు పడాల్సిన అవసరం అస్సలు లేదు. నీ జీవితంలో అన్ని విషయాలు నా దగ్గర చెప్పుకుంటున్నావు కదా, ఇక నీవెందుకు చెప్పు దిగులు పడటం? నీకు ఇవ్వాలి అని రాసి ఉంది కాబట్టి నువ్వు కోరినవన్నీ నీకు అందిస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులను గాయపరచవమ్మా. అంత మంచి గొప్ప మనసు నీది. అలాంటి నీ మంచి మనసుకి, అలాంటి మంచి మనిషికి మంచే కదా ఆ భగవంతుడు అందిస్తాడు. ఇప్పుడు కాస్త కష్టమైనా సరే తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. ఇక దేనికి కూడా దిగులు పడకు, అస్సలు అధైర్యపడకు. ఇది నువ్వు వినగలుగుతున్నావు అంటే ఇది నీకైనా వార్త బిడ్డ. నువ్వు పిలిచి పిలవగానే నేను నీ దగ్గరికి పరుగున వచ్చేస్తానమ్మా. నువ్వు చెప్పేవన్నీ నేను వింటూనే ఉన్నాను. నేను నీ నీడలా నీ వెంటే ఉంటాను తల్లి. అస్సలు అధైర్యపడకు. ఎవ్వరూ లేరు ఒంటరిని అని ఎప్పుడూ అనుకోవద్దు. అర్థమైంది కదా? నీ సమస్య ఏంటి? అసలు నీకున్న కష్టం ఏంటి చెప్పు. ఎందుకు గతాన్ని తలుచుకుని అనుక్షణం బాధపడుతూ ఇంతకు మించి కష్టాలు నేను భరించలేను అని తలుచుకుంటూ తలుచుకుంటూ నీలో నువ్వే ఎందుకు కన్నీరు కార్చుకుంటూ ఉన్నావు? నేను ఎప్పుడో చెప్పాను కదా గతాన్ని విడిచిపెట్టు అని. అయినా సరే నువ్వు ఎందుకు దాన్నే తలుచుకుంటూ ఉన్నావు తల్లి? గతాన్ని విడిచిపెట్టు. నీ Sai చెప్పినట్లు మంచిగా ఉండు. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. అన్నీ సవ్యంగా అవే జరుగుతాయి. ఇక ధైర్యంగా ఉండు తల్లి. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నువ్వు దేనికి కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. సంతోషంగా ఉండు అని బాబాగారైతే చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.